అనుక్షణం భయం భయం. అర్ధరాత్రి పూట బయటికి వెళ్ళాలి అన్న భయం. రాత్రిపూట ఏవో అరుపులు, కేకలు. ఎందుకు జరుగుతుంది ఇలా? ఈ ప్రశ్నకు సమాధానం లేదు. కానీ కొన్ని తీరులు ఉన్నాయి. దెయ్యాలు ఉన్నాయా లేవా అనేది నేను ఈ వీడియోలో చెప్పను. కానీ నిజాంపట్లో నేను తెలుసుకున్న ఒక యథార్థ కథ మీకు చెబుతాను. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాలోని నిజాంపట్నం అనే గ్రామంలోని జరిగిన యథార్థ సంఘటన చెబుతాను. ఐదేళ్ల వయసు ఉన్న పిల్లవాడు బాగా చురుకుగా క్రియేటివిటీ మైండ్తో ఆలోచించేవాడు. అలా తను ఒకసారి సమాధుల దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు తెలియక మంత్రించి పడేసిన నల్లకోడి, నిమ్మకాయలు పట్టుకున్నాడు. తన వెనకాల శవం పైకి లేచింది. అలా పైకి లేచిన శవం నుంచి ఒక బిడ్డ బయటకు వచ్చింది. ఎందుకు అంటే ఆ శవం ఒక గర్భవతి. ఇంకా ఆ పిల్ల చూసి భయపడకుండా వెనక్కి తిరిగి చూస్తే ఒక పూసల దండ కనిపించింది. అలా పూసల దండ తీసుకొని జేబులో పెట్టుకున్నాడు. అక్కడికి అక్కడికి కాటి కాపర్లు వచ్చి రే వెళ్ళిపో అని అన్నారు. అక్కడ నుంచి ఆ పిల్లవాడు వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఆ దండ తీసుకుని ఇంటికాడ పెట్టాడు. వాళ్ళ అమ్మ అడిగింది, ఇది ఎక్కడిది అని. ఆ పిల్లవాడు నాకు ఇది సమాధుల దగ్గర దొరికింది అని అన్నాడు. ఇది ఎక్కడైనా పడేసిరా అని అంది. ఆ పిల్లవాడు పడేసి వచ్చాడు. తరువాత రోజు తన మీదకి ఏదో పడినట్టుగా అనిపించింది. ఒక్కసారిగా పైకి లెగిసి అరుపులు కేకలు పెట్టాడు. రోజు అరుపులు కేకలు పెట్టేవాడు. వాళ్ళ నాన్న హైదరాబాద్కి కాంట్రాక్ట్ పని మీద వెళ్ళాడు. ఇలా ఆ పిల్లవాడికి నరకం కనపడింది. అర్ధరాత్రి అయితే చాలు అరుపులు కేకలతో వాళ్ళ ఇంట్లో వాళ్ళని నిద్ర లేకుండా చేసేవాడు. ఇలా కొన్ని సంవత్సరాలుగా జరిగింది. ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వెయిట్.